హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈ రోజు టాపిక్ ఏంటంటే YouTube లో రాబోయే సూపర్ అప్డేట్స్ గురించి ఇప్పుడైతే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ YouTube లో గ్రో అయ్యేందుకు యూట్యూబ్ ఎప్పటికప్పుడు కొత్త కొత్త అప్డేట్స్ అయితే తెస్తూ ఉంటుంది. యూట్యూబ్ తీసుకురాబోతున్న అద్భుతమైన అప్డేట్స్ ఈ ఆర్టికల్లో తెలుసుకుందాం. తమ్నైల్ అనేది వీడియోస్కి చాలా ముఖ్యం. ఈ తమ్నైల్ వల్ల వ్యూవర్స్ ఎక్కడికి మన వీడియోస్ని క్లిక్ చేసి చూస్తారు. ప్రస్తుతానికైతే ఒక తమ్నైల్ మాత్రమే అప్లోడ్ చేయొచ్చు. 3 తమ్నైల్స్ పెట్టుకునే ఆప్షన్ని తీసుకురాబోతుంది మన యూట్యూబ్. దీనివల్ల కూడా మనకు చాలా ఉపయోగం అయితే ఉంటుంది. ఉపయోగం ఏంటంటే మన వీడియోని యూట్యూబ్ 1000 మందికి చూపించింది అనుకుంటే 1000 మందిలో 300 మందికి ఒక తమ్నైల్ని చూపిస్తుంది, మరో 300 మందికి ఇంకో తమ్నైల్ని చూపిస్తుంది, మిగిలిన వారికి మూడో తమ్నైల్ని చూపెట్టడం జరుగుతుంది. దీనివలన మూడింట్లో ఏ తమ్నైల్ ఎక్కువగా ఇష్టపడుతున్నారు అనేది మనం సులువుగా తెలుసుకోవచ్చు. దానిని మాత్రమే ఉంచి మిగతా 2 తమ్నైల్ను డిలీట్ చేసేయచ్చు. దీనివలన CTR, click through rate ఏ తమ్నైల్కి వస్తుందో ఆ తమ్నైల్ని కంటిన్యూ చేయడం వల్ల ఎక్కువ వ్యూస్, ఇంప్రెషన్స్, క్లిక్స్ వచ్చే రెవెన్యూ కూడా వస్తుంది. YouTube recommendations tab, ఛానల్లో రికమెండేషన్స్ ట్యాబ్ అనేది తీసుకుని రాబోతుంది యూట్యూబ్. దీనివలన ఉపయోగం ఏంటంటే నచ్చిన ఛానల్ ఓపెన్ చేసి రికమెండ్ ట్యాబ్ పైన క్లిక్ చేసి మన ఇంట్రెస్ట్ని బట్టి మనకు నచ్చే వీడియోలు మాత్రమే మనకి యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది. ఇది ఎలా సాధ్యం అంటే రెగ్యులర్గా మనం ఎలాంటి వీడియోస్ని ఇష్టపడుతున్నాము, ఎలాంటి సెర్చ్ చేస్తున్నాము అనే దానిని బట్టి యూట్యూబ్ మనకి చూపెడుతుంది. Title recommendations tab, title recommendations titles, మనం టైటిల్స్ పెడుతూ ఉంటాం కదా, మనం పెట్టే టైటిల్సే కాకుండా డిస్క్రిప్షన్స్, ట్యాగ్స్, కంటెంట్ ఉపయోగించుకుని యూట్యూబ్ 3 టైటిల్స్ మనకి సజెస్ట్ చేస్తుంది. మనం పెట్టిన టైటిలే కాకుండా యూట్యూబ్ రికమెండ్ చేసిన టైటిల్ని కూడా మనం సెర్చ్ చేసుకోవచ్చు. ఈ రికమెండ్ చేసిన టైటిల్ని కూడా సెర్చ్ చేసుకోవచ్చు. ఈ ఫీచర్ వలన మన వీడియోస్ ఎక్కువగా వ్యూస్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అప్లోడ్ చేసిన వీడియోకు ఇతర లాంగ్వేజ్ని పెట్టుకునే ఫీచర్ డబ్బింగ్ అంటారు. దీని ద్వారా వీడియో ఇతర భాషల వారికి కూడా రీచ్ అయ్యేలా బాగా ఉపయోగం ఉంటుంది. దీనివల్ల వ్యూస్ కూడా పెరుగుతూ ఛానల్ ఇతర భాషలు, ఇతర దేశాల వారు చూసేందుకు కూడా అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఇతర భాషలు రాకుంటే డబ్బింగ్ ఎలా చెప్పాలనే వారి కోసం A1 tools అందుబాటులో ఉన్నాయి. వాటిని ఉపయోగించుకుని ఇతర లాంగ్వేజ్ ఆడియో క్రియేట్ చేసి అప్లోడ్ చేసుకోవచ్చు. యూట్యూబ్ ఛానల్ క్రియేటర్స్కు ఉపయోగపడే 3 మంచి టూల్స్ యూట్యూబ్ క్రియేటర్స్కు bumper offer, 3000 hours and 500 subscribers ఉంటే చాలు. Automatic sub titles, dubbing option ఎలా ఉపయోగం ఉంటుందో అలాగే ఆటో సబ్ టైటిల్ ఆప్షన్ కూడా ఇతర భాషల వారికి మన వీడియో రీచ్ అయ్యేందుకు బాగా ఉపయోగం ఉంటుంది. యూట్యూబ్లో A1 technology integrate చేస్తున్నారు. వీడియోలో ఉన్న భాషను అర్థం చేసుకుని ఆటోమేటిక్గా ఏ లాంగ్వేజ్ వారికి వారి భాష సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా వారి భాష సబ్ టైటిల్ వచ్చే ఈ ఫ్యూచర్ని తీసుకురాబోతుంది.